అందరికీ నమస్కారం మిత్రులారా. మనము సోపుల గురించి మాట్లాడాం ఇంతకుముందు. దాంట్లో టీఎఫ్ఎం గురించి చెప్పాం. టోటల్ ఫ్యాటీ మాస్ ఎంత ఎక్కువ ఉంటే అంత బెటరు. దాన్ని వాడుకుంటే మనకు స్కిన్ డిసీజెస్ ఇవి రాకుండా ఉంటాయి. దాంట్లో ఉండేటువంటి ఇంగ్రీడియంట్స్ ఎలా ఉంటాయన్న దాని గురించి మాట్లాడాం. చాలామంది మిత్రులు దాన్ని చూసిన తర్వాత, సార్ మీరు హై టీఎఫ్ఎం ఉన్నాయి చెప్తున్నారు, అవి బయట మార్కెట్లో సోపులు చాలా కాస్ట్లీ ఉన్నాయి, అవి 80 to 90 మధ్యలో ఉండేటువంటి 90 to 94 మధ్యలో ఉండేటువంటి సోపు వాడాలి అంటే ఒక్కొక్క సోపు వచ్చి 130 రూపాయలు, 140 రూపాయలు చెప్తున్నారు. చాలా కాస్ట్లీ ఉన్నాయి, అంత మామూలు వాళ్ళు బేరు చేయడం కష్టం కదా అని చెప్పి చెప్తున్నారు. దీనికి ఆల్టర్నేటివ్ ఏమన్నా ఉందా అని అడుగుతున్నారు. ఈ సోపులు అనేటివి ఇప్పుడు వచ్చాయండి, కానీ ఒక 40-50 ఏళ్ల క్రితం సోపులు ఇంత విరివిగా వాడేవాళ్ళం కాదు. మీ బామ్మల్ని ఎవరినైనా అడగండి, ఇంట్లో పెద్దవాళ్ళని, అప్పట్లో ఏం చేసేవాళ్ళు అని అడగండి. ఎందుకంటే ఇన్ని సోపులు కంపెనీలు లేవు, ఇంత యూసేజ్ లేదు. అప్పుడు చేసేటువంటిది ఏంటో తెలుసా? సున్నిపిండి వాడేవాళ్ళు. సున్నిపిండి బాత్ పౌడర్ అని చెప్పి దొరికింది. దాన్ని ప్రతి ఒక్కరూ ఇంట్లో తయారు చేసుకునేవాళ్ళు, బయట ఎక్కడ తయారు చేసేవాళ్ళు ఎవరు ఉండేవాళ్ళు కాదు, ఎవరికి వాళ్ళే. ఎందుకంటే పెద్ద ఫ్యామిలీస్ ఉండేటివి అప్పట్లో. సో ఇంట్లో ఒక 10-15 మంది ఉండేవాళ్ళు కాబట్టి అందరికీ కావాల్సినటువంటి సున్నిపిండి వాళ్ళే బాత్ పౌడర్ తయారు చేసుకునేవాళ్ళు. అప్పట్లో ఎటువంటి హెల్త్ ప్రాబ్లమ్స్ ఉండేవి కాదు. అసలు స్కిన్ ప్రాబ్లమ్ చాలా రేర్ చెప్పాలంటే, అసలు వచ్చేటి కదా ఈ దురదలు రావడాలు, ర్యాషలు రావడాలు, ఎగ్జిమా, సోరియాసిస్ ఇటువంటి ఏమీ ఉండేటి కాదు. ఒక 90 ఏళ్ళు వచ్చినా 95 ఏళ్ళు వచ్చినా కానీ వాళ్ళ స్కిన్ చాలా హెల్తీగా ఉండేది. ఇప్పుడు కాస్త ఏజ్ ఒక 40-50 టచ్ కాగానే స్కిన్ అంతా ఫోల్డ్స్ పడిపోవడం, డ్రై కావడం, ఏజ్డ్ ఫీలింగ్ ఉంటుంది. కొంతమంది 40 చూస్తే వాళ్ళు 80 లెక్క కనిపిస్తారు, అంత ఏజ్డ్ ఫీలింగ్ ఉంటుంది. కానీ ఆ రోజుల్లో అంత ఉండేది కాదు. 90 ఏళ్ళన్నా ఇంకా యంగ్గా ఉండేది వాళ్ళ స్కిన్, అంత మెరుస్తూ ఉండేది. అసలు మాయిశ్చరైజర్లు వాడడం అనేది ఆ రోజుల్లో జరిగే విషయమే లేదు. అసలు మాయిశ్చరైజర్ల గురించి తెలియదు వాళ్ళకి చెప్పాలంటే. అలాగే తీసుకునే ఫుడ్ కూడా అప్పుడు బాగుండేది, అది ఒక విషయం. కాకపోతే హెల్దీ స్కిన్ అనేది మెయింటైన్ చేసుకునేవాళ్ళు. ఇప్పుడు ఈ రోజుల్లో ఈ హెల్దీ స్కిన్ కోసం రకరకాల ప్రయత్నాలు చేస్తున్నారు, కానీ బట్ అవన్నీ కూడా కెమికల్ బేస్డ్. సోపులు కూడా కెమికల్ బేస్డ్ మేము చెప్పేది. వాటిలో stearic acid, palmitic acid, oleic acid ఇటువంటి యాసిడ్స్ ఉంటాయి. అవన్నీ లూబ్రికెంట్స్ లాగా పనిచేస్తాయి, మాయిశ్చరైజింగ్ మెయింటైన్ చేస్తాయని చెప్తున్నాం కదా. అవే యాసిడ్స్ మన ఇంట్లో వాడుకునేటువంటి న్యాచురల్ ఇంగ్రీడియంట్స్లో ఉంటాయి. ఏంటో తెలుసా? అవి సింపుల్గా పెసలు, అలాగే శనగలు, బావంచాలు, ఖర్జూరాలు, కరక్కాయలు, మెంతులు, వేపాకు, ఎండబెట్టినటువంటి వేపాకు, అలాగే గులాబీ రేకులు, వట్టి వేళ్ళు, అలాగే శనగలు, బియ్యం, అలాగే పెసలు, కర్పూరం, పట్టిక, పచ్చ కర్పూరం, ఇన్ని రకాల ఐటమ్స్. ఈ ఐటమ్స్ అన్నింటినీ కూడా వాటి యొక్క ఘాటును బట్టి ప్లస్ వాటి యొక్క అవైలబిలిటీని బట్టి యాడ్ చేసుకొని దాన్ని పౌడర్ లెక్క చేసుకోవాలి. పౌడర్ లెక్క చేసుకొని దాన్ని బాత్ పౌడర్ లాగా వాడండి. అద్భుతమైనటువంటి స్మెల్ వస్తుందండి. అసలు మీరు ఎంత కాస్ట్లీ సోపు వాడినా మంచి గుమగుమలాడేటువంటి స్మెల్ ఉన్నప్పటికీ కూడా మీరు స్నానం చేసి బయటకు వచ్చిన తర్వాత మ్యాక్సిమం అరగంట 40 నిమిషాల తర్వాత రాదు. మళ్ళీ మీరు సెంటు కొట్టుకోవాల్సిందే, బాడీ స్ప్రే వాడాల్సిందే. కానీ బాత్ పౌడర్తో మీరు పొద్దున చేస్తే మధ్యాహ్నము సాయంత్రం వరకు కూడా ఆ స్మెల్ అలాగే ఉంటుంది. మీరు పోతుంటే జనాలు చుట్టూ ఉన్న వాళ్ళు ఎక్కడి నుంచి వస్తుంది ఈ స్మెల్ అని చూడాలి. అంత అద్భుతమైనటువంటి స్మెల్ వస్తుంది. బాడీ స్ప్రే లెక్క పనిచేస్తుంది, న్యాచురల్ బాడీ స్ప్రే, సుగంధ ద్రవ్యాల వాసన వస్తూ ఉంటుంది. అసలు మీరు ఇప్పేసిన బట్టలు అక్కడ మళ్ళీ ఉతకడానికి వేస్తే కూడా అవి కూడా స్మెల్ వస్తాయి. అలాగే మీ స్కిన్ మీద ఉండేటువంటి డెడ్ స్కిన్ లేచిపోతుంది. డెడ్ స్కిన్ లేచిపోతే మీకు ఇన్ఫెక్షన్స్ వచ్చేటువంటి ఛాన్సెస్ చాలా తక్కువ. స్కిన్ సెల్కి ఆక్సిజనేషన్ ప్రాపర్గా ఉంటుంది, ఆక్సిడేటివ్ స్ట్రెస్ అనేది బాగా తగ్గుతుంది. అలాగే మాయిశ్చరైజింగ్ ఎఫెక్ట్ చాలా బాగుంటుంది. ఇవన్నీ కూడా కలిపితే మీ స్కిన్ సెల్స్ని హెల్దీగా ఉంచుతాయి. హెల్దీగా ఉంటే వాటిని ఉన్నటువంటి సెబమ్ కానీ సెబేషియస్ గ్లాండ్స్ కానీ అవన్నీ ప్రాపర్గా పనిచేస్తాయి. మీ స్వెట్ పోర్స్ ఓపెన్ అవుతాయి, స్వేద గ్రంథులు ఓపెన్ అవుతాయి. ఓపెన్ అయినప్పుడు మీకు ఆక్సిజనేషన్ అది బాగా ఉంటుంది కాబట్టి అక్కడికి ఆ పాటికి బ్లడ్ సర్క్యులేషన్ బాగా పెరుగుతుంది కాబట్టి మీకు ఇన్ఫెక్షన్స్ రాకుండా ఉంటాయి. ఎటువంటి స్కిన్ ఇన్ఫెక్షన్స్ అయితే అస్సలు రావండి ఇది చేయడం వల్ల. అందులో మీరు ఇవన్నీ ఇంగ్రీడియంట్స్ తీసి కొంచెం రఫ్ ఫేజ్ ఉంటుంది. ఆ రఫ్గా ఉన్నటువంటి మీరు చేయడంలో ముఖ్యంగా చేతులకి ఇలా అంటారు కదా, చేతులు కొంచెం ఆ పౌడర్ తీసుకొని కొంచెం వాటర్ కలిపి దాన్ని రబ్ చేస్తారు చూసారా. రబ్ చేసినప్పుడు మీ చేతుల్లో ఉండేటువంటి ఆక్యుప్రెషర్ పాయింట్స్ స్టిమ్యులేట్ అవుతాయి.
ముఖ్యంగా దీంట్లో ఉండేటువంటి పసుపు, మంచి పసుపు అంటే కస్తూరి పసుపు అంటారు. ఈ పసుపు వేయడం దాంట్లో కలుస్తుంది, ఇంగ్రీడియంట్లో ఉంటుంది. దాన్ని యాడ్ చేయడంలో యాంటీబయాటిక్ లాగా పనిచేస్తుంది. మీ శరీరం మొత్తం బుల్లెట్ ప్రూఫ్ లెక్క అయిపోతుంది. అసలు ఇన్ఫెక్షన్స్ రావు. నిన్న మొన్నటిదాకా ఆ వైరస్ ఈ వైరస్ అని చెప్పి మనం అనవసరంగా వాడాం చూసారా, మాయిశ్చరైజర్లు చెత్త చెదారం అంతా వాడాం మనం, హ్యాండ్ వాష్లు వాడుకోవడాలు ఇవన్నీ చేసాం. దాని బదులు ఈ సున్నిపిండి, పసుపు వేసినటువంటి సున్నిపిండి వాడుకుంటే అసలు ఏ ప్రాబ్లం వచ్చేది కాదు. స్కిన్ కూడా ఎల్లో కలర్లో మెరిసిపోతూ ఉంటుంది. అంత అద్భుతంగా పనిచేస్తుంది. దాన్ని తలకి తగిలినా కానీ నష్టం లేదు, చుండ్రు లాంటివి రావు, అసలు డాండ్రఫ్ అనేది అసలు ఉండదు మీకు. హెయిర్ గ్రోత్ కూడా బాగా పనిచేస్తుంది. ఈ స్కిన్ మీద చాలామందికి బాగా థిక్గా ఉండేటువంటి హెయిర్ వస్తుంది లేడీస్కి, చాలా ప్రాబ్లంగా ఫీల్ అవుతుంటారు వాళ్ళు. దానికి మళ్ళీ బ్యూటీ పార్లర్కి వెళ్ళి చేయించుకుంటుంటారు కదా. మీరు ఈ బాత్ పౌడర్ వాడితే ఆ హెయిర్ అనేది కూడా ఊడిపోతుంది, అన్వాంటెడ్ హెయిర్ అనేది కూడా రాదు. అలాగే థిక్గా ఉన్నటువంటి హెయిర్ పలచగా అయిపోతుంది, అసలు కనిపించదు. దానికి మళ్ళీ ఏమంటారు ఎలక్ట్రాలసిస్ అటువంటి చేయించుకో. చాలామందికి ఇక్కడ గడ్డాల మీసాలు కూడా వస్తుంటాయి కొంతమందికి. అటువంటి వాళ్ళకి ఈ బాత్ పౌడర్లోనే ఉంది దాంట్లో. దాన్ని వాడడం వల్ల ఎట్టి పరిస్థితుల్లో, ఇంకోటి చెప్పనా, మీరు ఇది చేసేటప్పుడు కొంచెం వాసన కూడా తీస్తారు. ఫేస్కి మీరు పెట్టుకున్నప్పుడు మీకు ఆ వేపర్స్ అనేటివి మీరు ఇన్హేల్ చేస్తారు. ఇన్హేల్ చేసినప్పుడు మీ లంగ్స్, ఆస్తమా, బ్రాంకైటిస్, సైనసైటిస్ ఇటువంటి ప్రాబ్లమ్స్ రాకుండా ఉంటాయి. అలాగే కళ్ళు కూడా ఎక్స్పోజ్ అవుతాయి. కొన్నిసార్లు ఆ ఘాటు వల్ల కళ్ళలో నీళ్ళు వస్తాయి. నీళ్ళు వచ్చాయంటే మీకు అక్కడ అది కాస్త మాయిశ్చరైజ్ అవుతుంది, డ్రై అయిపోయేటువంటి ఛాన్స్ ఉండదు. ఈ క్యాటరాక్ట్ ప్రాబ్లము ఇటువంటివి రాకుండా ఉంటాయి ఎట్టి పరిస్థితులు దాన్ని చేయడం వల్ల. గ్లూకోమా అంటారు చూసారా, అటువంటి ఆ పొరలు ఎండిపోకుండా ఉంటాయి. ఎన్ని బెనిఫిట్స్ ఉంటాయి. ప్లస్ ఎంతో కొంత మీరు స్నానం చేసేప్పుడు నోట్లో పోద్ది కదా, నోట్లో పోయినప్పుడు కూడా దాని టేస్ట్ ఉంటుంది కదా, అది కూడా కొంచెం తగులుతుంది. సో అక్కడ కూడా ఆ వేపర్స్ ఎఫెక్ట్ అనేది ఉంటుంది. కాబట్టి మీరు సున్నిపిండి బాత్ పౌడర్ వాడడం వల్ల ఇవి రకరకాల ప్లేసుల్లో తగిలితే ఈ బెనిఫిట్స్ ఉన్నాయి. అదే మీకు కెమికల్ బేస్డ్ బాత్ పౌడర్ అయితే నోట్లో పెడితే ఎలా ఉంటుంది, కళ్ళలో పెడితే ఎలా ఉంటుంది, చెవిలో పెడితే ఎలా ఉంటుంది ఊహించుకోండి. ఎప్పుడైనా సరే మన పెద్దవాళ్ళు వాడినవే కరెక్ట్. మన 40-50 సంవత్సరాల క్రితం ఉన్నవాళ్ళు వాళ్ళు హెల్దీ లైఫ్ స్టైల్ చేస్తారు. మన లైఫ్ స్టైల్ ఏంటండి ఈ రోజుల్లో అంతా స్ట్రెస్ లేవు, కెమికల్స్ అంతా నిండిపోయి ఉన్నాయి. కాబట్టి మీకు ఎక్కడైనా ఈ బాత్ పౌడర్ దొరికితే తెచ్చుకోండి, పర్లేదు. కొన్ని షాపులో కూడా అమ్ముతున్నారు మంచి బాత్ పౌడర్. లేదా ఈ ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా మీకు లిస్ట్ కావాలంటే మేము పెడతాము, మీరే ఇంట్లో తయారు చేసుకోవచ్చు. కొంచెం శ్రమ అనుకోకుండా మీరే తయారు చేసుకో. ఎందుకంటే బయట దొరికేటువంటి పౌడర్లు అంటే మళ్ళీ ఏం కలుపుతారో తెలియదు. డిమాండ్ ఎక్కువ అయ్యేసరికి వాళ్ళు ఏం కలుపుతారు, దాంట్లో నానా చెత్త కలిపేస్తున్నారు, మళ్ళీ వాసన రావడానికి దాంట్లో కెమికల్స్ యాడ్ చేస్తున్నారు. చాలామంది కంప్లైంట్ చేశారు.
కాబట్టి మేము సజెస్ట్ చేసేది మీరు ఇంట్లోనే తయారు చేసుకోండి, మీ కళ్ళతో చూసి మీరే తయారు చేసుకోండి. కొంచెం శ్రమ లేకుండా చేసుకోగలిగితే బెటర్ రిజల్ట్స్ ఉంటాయి. మంచి దీనివల్ల వచ్చేటువంటి బెనిఫిట్స్ మీరే ఒక్క 10 రోజులు చేసి చూడండి, మీరే చెప్తారు చాలా అద్భుతంగా ఉంది అని చెప్పి మీరే చెప్తారు. మన ఆశ్రమంలో కూడా ఇస్తాం మనం కావాలంటే, మీకు ఎప్పుడైనా వచ్చినప్పుడు కావాలంటే ఆశ్రమంలో కూడా దొరుకుతుంది, తీసుకోవచ్చు. మేము కూడా లార్జ్ క్వాంటిటీ చేయలేం, కొంత క్వాంటిటీ ఉంటుంది, మేము వాడుతుంటాం ఇక్కడ. దాన్ని కావాలంటే మీరు తీసుకోవచ్చు. సరేనా? మరోసారి మరో వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. నమస్తే.